ఆయుర్వేద ప్రకారం ప్రపంచం పంచభూతాలతో తయారు చేయబడి ఉంది. గాలి, నీరు, ఆకాశం, అగ్ని, పృథ్వీ ఆ పంచభూతాలు. ఆ పంచభూతాలలోని లక్షణాలు వాత, పిత్త, కఫ దోషాలుగా మనిషి మానసిక, శారీరక జీవనశైలిపై ప్రభావం చూపుతాయి. అలాగే వ్యక్తులలో కూడా ఒక్కో వ్యక్తిలో ఒక్కో దోషం అనేది ఆధిపత్యంగా ఉంటుంది. ముందుగా వాత అంటే ఏంటో చూద్దాము. వాత అనేది గాలి మరియు ఈథర్ మూలకాలతో తయారు చేయబడుతుంది. వాత ఆధిపత్యం ఉన్నవారు స్లిమ్, ఎనర్జెటిక్ మరియు క్రియేటివ్గా ఉంటారు. కానీ సులభంగా పరధ్యానం చెందుతారు. ఇంకా ఏమిటంటే వారి మానసిక స్థితి వాతావరణం, వారి చుట్టూ ఉన్న వ్యక్తులు తినే ఆహారంపై ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. ఇంకా పిత్త. పిత్త అనేది వేడి యొక్క దోషం. ఎందుకంటే ఇది అగ్ని మరియు నీటితో తయారు చేయబడుతుంది. పిత్త ఆధిపత్యం ఉన్న వ్యక్తులు సాధారణంగా దృఢ శరీర నిర్మాణం కలిగి ఉంటారు. చాలా అథ్లెటిక్గా ఉంటారు. బలమైన నాయకులుగా పనిచేస్తారు. వారి పోటీతత్వం కలిగి ఉంటారు. అయినప్పటికీ వారి దూకుడు, దృఢమైన స్వభావం కొంతమందికి దూరంగా ఉంచుతుంది. ఇది సంఘర్షణకు దారితీస్తుంది. కఫ. కఫ అనేది నీరు, భూమి యొక్క శక్తి. కఫ ఆధిపత్యం ఉన్న వ్యక్తులు దృఢంగా, బలమైన ఎముకలు మరియు శ్రద్ధ చూపుతూ ఉంటారు. కఫ ఆధిపత్యం ఉన్నవాళ్ళు సులభంగా బాధపడరు. ఆలోచించి నెమ్మదిగా, ఉద్దేశపూర్వకంగా జీవితాన్ని గడుపుతారు. మీకు గనుక ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి.